మాక్ టెస్ట్ యొక్క క్రూషియల్ రోల్ ఎలా ఉంటుంది sir?
Mock test. So mock test play almost eighty percent role in the success of the candidate. So ఈ మాక్ టెస్టులు రాయడం వల్ల, అంటే దాని పేరు మాక్ టెస్ట్ అంటే ఏంటి, నిజమైనటువంటి టెస్ట్కి రాయడానికి ముందు మీరు దాన్ని ప్రాక్టీస్ చేసేటటువంటి పద్ధతి. ఇప్పుడు ఒక డ్రామా వేయాలంటే రిహార్సల్ చేస్తాం. ఒక క్రికెట్లో గ్రౌండ్లో ఆడాలంటే, లే స్టేడియంలో ఆడాలంటే ముందు నెట్ ప్రాక్టీస్ చేస్తాం. సో అదన్నీ ఎందుకు జరుగుతుంది? అలాగే ఒక యుద్ధంలో పాల్గొనే సైనికుడు యుద్ధంలోకి వెళ్ళడానికి ముందు ప్రాక్టీస్ చేస్తాడు. సో ఆ సైనికుడిలాగానే స్టూడెంట్స్ కూడా, ఆస్పిరెంట్స్ కూడా ముందుగా నువ్వు రాయబోయే ఎగ్జామ్కి సంబంధించినటువంటి కొంత ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ చేయడం వల్లనే నీకు ఎగ్జామ్ హాల్కు వెళ్ళినప్పుడు సర్ప్రైజింగ్ క్వశ్చన్స్ ఏవైనా ఉన్నా కానీ నువ్వు ఆ సర్ప్రైజింగ్ తట్టుకుని నిలబడగలుగుతావు. అంటే గతంలో కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఇట్లా కొంతమంది అభ్యర్థులు సర్ ఈ క్వశ్చన్ పేపర్ చూడ చూడగానే షివర్ అయిపోయి కొలాప్స్ అయిపోయేటటువంటి పరిస్థితి. అంటే లిటరల్గా వాళ్ళు మూర్చిపోతున్నారు. దానివల్ల మూడు సంవత్సరాల నుంచి చేసిన ప్రిపరేషన్ ఒక నిమిషంలో పోతుందన్నమాట. ఇంకా వాళ్ళ ఎగ్జామ్ రాయలేరు ఇక. కాబట్టి మాక్ టెస్టులు చేయడం రాయడం ద్వారా ఆ టెస్ట్ ఎన్వైర్న్మెంట్ అనేది ఒకటి అలవాటు పడుతుంది. క్వశ్చన్ పేపర్ని చూడడం అనేది అలవాటు పడుతుంది. క్వశ్చన్ పేపర్ ఇచ్చినప్పుడు సరదాగా ఇచ్చేసారు కాబట్టి ప్రీవియస్ పేపర్ని, యూపీఎస్సీ పేపర్ని అనలైజ్ చేసి వాటిని సమగ్రంగా దానికి సంబంధించినటువంటి డీకోడింగ్ చేసి ఈ క్వశ్చన్ పేపర్లు ఇవ్వడం వల్ల రెండు రకాల అడ్వాంటేజ్ అభ్యర్థికి. ఆ మాక్ టెస్టులు రాయడం వల్ల ఏమవుతుంది, ఒకటేమో మాక్ టెస్ట్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ సపోజ్ ఎగ్జామ్లో రిపీట్ అయినాయి అంటే దాని నుంచి వచ్చేటటువంటి satisfaction. Satisfied worker is a productive worker. అలాగే సాటిస్ఫైగా సంతృప్తిగా ఉన్నటువంటి స్టూడెంట్ ఎగ్జామ్లో పర్ఫెక్ట్గా కూల్ మైండ్ తోటి ఆన్సర్ రాస్తాడు. రెండోది, సపోజ్ మాక్ టెస్ట్లో ఇచ్చిన క్వశ్చన్లు మా అసలు ఎగ్జామ్లో రాలేదనుకోండి, వీడు ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాడు, ఎలాంటి క్వశ్చన్స్కైనా కానీ ఆన్సర్ చేయగలను అనేటటువంటి సిద్ధపాటు అయితే ఉంది. సిలబస్ అదే ఉంటుంది, క్వశ్చన్ టెర్మినాలజీ మారుతుంది అంతే. కాబట్టి ఆ రకంగా కూడా రెడీగా ఉంటుంటాడు. కనుక ఆస్పిరెంట్ రెండు రకాలుగా అడ్వాంటేజ్ పొందేటటువంటి అవకాశం ఉంది మాక్ టెస్టులు చేయడం వల్ల. అంటే it is necessary, compulsory obligation. ఏంటి, మాక్ టెస్ట్ రాస్తేనే మీరు ఎగ్జామ్లో, ఫైనల్ ఎగ్జామ్లో సక్సెస్ అవుతారనేది.